ఏలూరు నగరంలో పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచేందుకు మున్సిపాలిటీ సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ తెలియజేశారు ఏలూరు నగర మున్సిపాలిటీ కార్యాలయంలో ఏలూరు శాసనసభ్యులు మున్సిపాలిటీలో ఉన్న శాఖలపై రివ్యూ నిర్వహించడం జరిగింది అనంతరం బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ సీజన్ లో వర్షాకాలం మొదలైంది కాబట్టి ప్రజలకు పారిశుద్ధ్యంపై సక్రమంగా లేకపోతే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని తెలిపారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు బాధ్యత కాబట్టి మరి ప్రజలకు అందుబాటులో ఎప్పుడు ఉంటారని ఏ సమస్య వచ్చినా వెంటనే తమకు ఫోన్ ద్వారా తెలియజేస్తే సంబంధిత శాఖతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు సమావేశంలో నగర మేయర్ షేక్ నూర్ జహాన్ బేగం నగర కమిషనర్ సంక్రాంతి వెంకటలక్ష్మి పలువురు మున్సిపాలిటీ అధికారులు పాల్గొన్నారు ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్ లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం అలాగే కమిషనర్ గారు హెల్త్ ఆఫీసర్ గారు ఇరవై ఒక్క ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు పాల్గొనడం జరిగింది అలాగే సచివాలయం సిబ్బంది అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు ఏదైతే ఏలూరులో గత మూడు నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి ఇవన్నింటినీ కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అని చెప్పాము వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి డయర్గా ఇటువంటి ఏ వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది కానీ ఇన్స్పెక్టర్ కానీ అలాగే ఎంఎస్ఓ గారు కానీ అనుసంధానం చేసుకుని ఎవరైతే కొంతమంది సిబ్బంది ఈ శానిటైజేషన్ వ్యవస్థలో లేకుండా వేరే చోట్ల పనిచేస్తున్నారో అందరినీ కూడా శానిటైజేషన్ వ్యవస్థకే దేనికైతే నియమించారో నియమించారు దానికి ఉపయోగించి ఏలూరుని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచాలని ఎంహెచ్ఓ గారు కానీ మేయర్ గారు దానికి ఒక మీటింగ్ చేసుకుని శుభ్రతగా ఏలూరు ఉండేదట్టుగా ఏదైతే పేపర్ లో మళ్ళీ ఫోటో రాకుండా ఉండేదట్టుగా చూసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటారని చెప్పారు చాలా మంది వీళ్ళు కొత్త అయినప్పటికీ కూడా నేను ఏదైతే మున్సిపల్ ఆఫీస్ కి అధికార వాదాల ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టానో నాకు చాలా ఆనందం ఉంది అలాగే ఫస్ట్ పెట్టారని చెప్పి ఎంహెచ్ఓ గారు చెప్పారు ఆవిడకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను తప్పనిసరిగా నా ఫస్ట్ మీటింగ్ లో నేను ఏదైతే దాని మీద రివ్యూ చేశానో దానికి సార్థకత ఏర్పాటు చేసేటప్పటికే ఆవిడ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఏదైతే నేను ప్రజలకు ఒక హామీ ఇచ్చానో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను వీళ్ళకి కూడా చెప్పాను ఎందుకంటే వాళ్ళు వచ్చాను రేపు వచ్చారు వెళ్ళిపోతారు రేపొద్దు నేను మాట్లాడతాను అనుకుంటారు నేను నిత్యం ప్రజలతోనే ఉంటాను నెక్స్ట్ లైటింగ్ మీద కూడా ఉంది ఇప్పుడు కమిషనర్ జరుగుతుంది తప్పనిసరిగా ఏదైతే ఈ మూడు మూడు నెలల పాటు రోడ్లు మిగతా వేసే కార్యక్రమం వర్షాకాలం కాబట్టి అటువంటి కుదరవు కాబట్టి శానిటైజేషన్ అలాగే లైటింగ్ మీద ప్రజలు ఆ ముందు అవన్నీ కూడా కోరుకుంటారు ఆ ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి చేయవలసిన బాధ్యత మా మీద ఉంది తప్పనిసరిగా ఆ విషయంలో ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ ముందు అనేది మేము చూపించవలసిన బాధ్యత ఉంది నిరంతరం ప్రజల్లో ఉంటూ మేము కానీ మేయర్ గారు కానీ కమిషనర్ గారు కానీ అనుసంధానం చేసుకుని ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసి బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది ఏలూరు నగరంలో ప్రజల్లోనే ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిశీలించేందుకు కూటమి ప్రభుత్వం ఉందని ఏలూరు శాసనసభ్యులు బడిటి రాధాకృష్ణ తెలిపారు ఏలూరు నగరంలో రోజు ఇది ప్రాంతంలో పర్యటించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరంలోని మరి ప్రభుత్వం చెప్పినట్లుగా నాలుగు అన్నా క్యాంటీన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు అలాగే ఏలూరు నుంచి పెద్దపాడు వెళ్లే మార్గంలో ఉన్న వంతెన పూర్తిగా శిథిలావస్థమై వలన ఇటు కంకిపాడు వెళ్లే ప్రయాణికులు కానీ పెద్దపాడు వెళ్లే ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందులకి గురవుతున్నారని తెలియజేశారు నూతనంగా వంతెన నిర్మాణానికి ప్రతిపాదనలు చేస్తున్నామని తెలిపారు ప్రతిరోజు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నగరంలో పర్యటిస్తానని తెలిపారు ఎమ్మెల్యేతో పాటు నగర పెదబాబు ఏలూరు నగర షేక్ నూర్జహాన్ బేగం టిడిపి నాయకులు చోడే వెంకటరత్నం నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ కృష్ణ ఎమ్మార్డి బలరాం పలువురు నాయకులు పాల్గొన్నారు बट है अरे आओ आज మొన్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ ప్రజలందరికీ కూడా గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి ఏదైతే చెప్పారో ఇది మరి తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి నాలుగు అన్నా క్యాంటీన్లు ఉండటం జరిగింది నాలుగు కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయి రంగులేయటం అవన్నీ ఉన్నాయి రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి ఇవాళ ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది ఆల్రెడీ మరి క్లీనింగ్ చేశారు ఇంకా రంగులేయటమే ఉంది రేపు ఏదైతే ప్రభుత్వం టెండర్లు పిలిచి ఎవరికైతే ఇవన్నీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ప్రజలకు ఆ హామీ నెరవేర్చే విధంగా రేపు ఈ అన్నా క్యాంటీన్ నాలుగు కూడా తెరవబడతాయి అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్మారు ఓట్లేశారు ప్రజలకి పేదవాడికి పట్టడం అన్నం పెట్టాలనేది ఏదైతే ఎన్టీ రామారావు గారు కోరికో ఆ కోరికను నెరవేర్చడానికి గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ అన్నా క్యాంటీన్లు మరి పెడటం జరిగింది కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్స్తామని చెప్పి చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో నాలుగు కూడా ప్రారంభించడం జరుగుతుంది త్వరలోనే అలాగే ఏదైతే గత ప్రభుత్వంలో పడమర వీధి నుంచి వంగాయిగూడికి కలిపే ఒంతిన్ని మరి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ కూడా అవి మరి శనివారంపేట కాజువే దగ్గరికి సరిపోవాయి ఏది ఏంటంటే అది కట్టుకోకుండా ఇది కట్టుకోకుండా ఆ నిధులు నిరుపయోగంగా ఉండొచ్చి అవి గాల్లో పెడతాం జరిగింది ఇప్పుడు కమిషనర్ గారితోనూ ఆర్ ఎన్ కూడా చింతలపూడి మండల పరిధిలో ఇండ్ల నిర్మాణానికి దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ఇచ్చే ఇసుక సిమెంట్ ఐరన్ సరిపడా ఉన్నాయని హౌసింగ్ కార్పొరేషన్ ఇన్ఛార్జి ఏఈ రేవంత్ తెలిపారు సిమెంట్ వెయ్యి పస్తాలు ఇసుక నాలుగు టన్నులు ఐరన్ ఇరవై టన్నులు సిద్ధంగా ఉందని తెలియజేశారు గృహ నిర్మాణాలు మంజూరైన లబ్ధిదారులు తమను సంప్రదిస్తే వెంటనే మెటీరియల్ అందజేయడం జరుగుతుందని తెలిపారు లబ్ధిదారులు తమ గృహ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టి పూర్తి చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు నా పేరు రేవంత్ చింతలపూడి అర్బన్ హౌసింగ్ ఇన్ఛార్జ్ అయ్యి పనిచేస్తుంది మనకి సఫిషియెంట్గా మెటీరియల్ అంతా ఉంది సిమెంట్ శాండు ఐరన్ బెనిఫిష ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళు వస్తే వాళ్ళకి మెటీరియల్ ఇవ్వటం జరుగుతుంది మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు కొత్తగా కొత్త గవర్నమెంట్లో అన్నీ సఫిషియెంట్గా ఉంది ఇబ్బంది ఏమీ లేదు అన్నీ బెనిఫిషియీలకి ఇస్తాము అందరూ వర్క్లు స్టార్ట్ చేసుకోవడం మన దగ్గర స్టీలు ఇరవై టన్నులు ఉందండి సిమెంట్ వచ్చేసి వెయ్యి బ్యాగుల వరకు ఉంది మనకి స్టాండ్ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో నాలుగు నాలుగు వందల నుంచి ఐదు నాలుగు వందల యాభై టన్నుల వరకు ఉందండి ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోడ్డు మధ్యలో ఉన్నటువంటి పంచాయతీ వాళ్ళు గొయ్యి తీసి వదిలివేయటం వలన భారీ వర్షం కారణంగా ఆ గొయ్యి పెద్దదైపోయింది ఈ రోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ గోతురు పడిపోవడం జరిగింది అతను స్పృహ లేని పరిస్థితిలో రోడ్డు మీద పడిపోయిన స్థితి అది చూసిన జనసేన పార్టీ మండల అధ్యక్షులు చీదరాల మధుపాపు విచవడ వెళ్లి వస్తూ ఉండగా పడిపోయిన వ్యక్తిని మధుపాపు మరియు జనసేన పార్టీ నాయకులు హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించారు జాయిన్ చేసి డాక్టర్ తో మాట్లాడి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది ఈ గుంటను వెంటనే పూడ్చే విధంగా పంచాయతీ వాళ్ళు మున్సిపల్ వారు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని విజ్ఞప్తి చేశారు

ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో జిల్లాలోని రైతుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ సీపీఎం ఆధ్వర్యంలో మండల రెవెన్యూ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా బండి వెంకటేశ్వరరావు మాట్లాడారు ప్రస్తుతం కరెక్ట్ సీజన్ లో రైతులకు సాగునీరు అందించాలని అంతేకాకుండా విత్తనాలు ఎరువులు రాయితీ తెచ్చి రైతులు అందజేయాలని డిమాండ్ చేశారు నాయకులు డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో పోలవరం కాలువ నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరారు కౌలు రైతులకు రెండు లక్షల రూపాయల రుణాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్ష తెలిపారు నూతన ప్రభుత్వం రైతులకు కౌలు రైతులకు న్యాయం జరిగే విధంగా అన్ని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గరీఫ్ సీజన్ ప్రారంభించిన సందర్భంలో రైతులకు సంబంధించి పంట భూముల సాగు సాగునీరు రక్షణ అందించాలని అలాగే ఖరీఫ్ సీజన్ సంబంధించి రైతులకు సంబంధించి విత్తనాలు కానీ ఎరువులు కానీ కూడా సబ్సిడీ ధరల మీద అందించాలని గత పంట రుణాలని ఊట్లు రద్దు చేసి కొత్తగా వ్యవసాయానికి రెండు లక్షలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో నీటి ప్రాజెక్టులు ఆ సత్తుల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రాజెక్టులు నిర్మాణ సందర్భంగా ఎవరైతే త్యాగాలు చేశారో నిర్వాసితులు వాళ్ళకు సంబంధించిన నిర్వసిత సమస్యలని ఆర్ఎండ్ ప్యాకేజీ ఖచ్చితంగా అమలు చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది అందులో బాగానే ఆంధ్ర రాష్ట్రంలో సుమారు డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం మంది వ్యవసాయం కౌరుతులు చేస్తున్నారు కౌరులకు సంబంధించి అందరికీ గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళు కూడా పండుగలు లేవాలని చెప్పేసి చేస్తున్నాం ఈ సమస్యల పరిష్కారం కోసం రైతాంగం చేపట్టిన కార్యక్రమం రానున్న కాలంలో మరింత తీవ్ర స్థాయిలో తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వంతో రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని అలాగే స్వామినాథన్ కమిటీ సిఫార్సుని అమలు చేయడానికి చేతులు అని మోడీ ప్రభుత్వం స్వామినాథన్ గారికి మన మన పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది కానీ వాస్తవంగా ఎవరు అవార్డు ఇవ్వడానికి మేము అందరూ స్వాగతిస్తున్నాం అటువంటి స్వామినాథ్ గారు సిఫార్సిన కంపెనీ అమలు చేసి రైతులకి ఏవైతే పంటకి సంబంధించిన వ్యవసాయానికి పెట్టుబడుతున్నారో పెట్టుబడికి యాభై శాతం అదనంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలి చెప్పేసి మేము కోరతం నమస్కారం బేగా ప్రభాకర్ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సమస్యల పరిష్కారానికి తాగునీటి సమస్యల పరిష్కారానికి అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేసి వినత పత్రాలు ఇవ్వమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తీసుకునిచ్చింది మనకి సంబంధించి మన జిల్లాలోనే పోలవరం ప్రాజెక్ట్ ఉంది ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి బాగా ఉపయోగపడద్దు అన్ని జిల్లాలకి సంబంధించి అందుకోసం ఈ కొత్త ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సత్తవరం పోలవరం ప్రాజెక్టుని నిర్మించడానికి కావాల్సిన చర్యలు తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం రైతు దాంతోపాటు నిర్వాసితుల సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అట్లాగే ఏజెన్సీలో పెదవాగు ప్రాజెక్ట్ ఉంది రాష్ట్ర విభజన సందర్భంగా ప్రాజెక్ట్ ఏమో తెలంగాణకు పోయింది కాలువలో నీటు మొత్తం అంతా సాగు భూమంతా అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయింది అంటే దగ్గర దగ్గరగా ఒక పదిహేను నుంచి పదహారు వేల ఎకరాలకి సాగునీరు అందించే పెదబాగు ప్రాజెక్టు మూలబడింది దానికి సాగు భూమి తెలంగాణలో లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం దాని గురించి పట్టించుకోవట్లేదు అక్కడ ఎక్కువ మంది గిరిజన రైతులు ఉన్నారు ఇవాళ మేము కోరేది ఏమంటే కొత్త ప్రభుత్వం కొంత సొమ్ము కేటాయించి అక్కడ పూడికి తీయడం అలాగే ప్రాజెక్టు నిర్వహణ కార్యక్రమాన్ని మంచిగా చూడటం అలాగే కాలువలకు సంబంధించి పూడికి తీసి అన్ని భూములకి నీరు చూడాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం అట్లాగే ఇక్కడ చంద్రపూడి నుంచి మొదలుపెట్టి ఎన్టీఆర్ జిల్లా దాకా ఐదు నియోజకవర్గాల రైతాంగానికి సాగునీరు అందించే చింత్రపూడి ఎత్తిపోదల పథకం ఉంది రాష్ట్ర ప్రభుత్వంలో నూతన ఎన్నికైన కూటమి అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకృష్ణ నేతృత్వంలో రాష్ట్రాన్ని ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం నడుస్తుందని చింతర్పూడి మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు గంట మురళీకృష్ణ అన్నారు ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఆయన సైకో పాలనను ప్రజలు అంతం చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడేందుకు రాష్ట్ర ప్రజలంతా సహకరించారని తెలిపారు దీనికి కృతజ్ఞతలు తెలియజేశారు ప్రస్తుతం ప్రజలకు ఏం చేయాలని ఆలోచనతోనే కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని తెలిపారు గతంలో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జెడ్పీటీసీలకు కనీస నిధులు ఇవ్వకుండా జగన్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు వాళ్ళు పెట్టుకున్న ఆశల కోసం తెలుగుదేశం ప్రభుత్వం మీద పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే తోటి సపోర్ట్ బీజేపీ మోదీ గారు ఈ ముగ్గురు కూటమి ప్రభుత్వం ఇంకా పనుల కోసం రాష్ట్రం చూడటం జరుగుతుంది ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సైకో ముఖ్యమంత్రి పరిపాలన కోలదోతలతో రివర్స్ టెండరింగ్ తోటి రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖలని కూడా రివ్యూ లేకుండా వదిలిపెట్టి కనీసం రాష్ట్రంలో దేనికి మెయింటెనెన్స్ కూడా ఒక రూపాయి డబ్బులు మిగల్చకుండా ఇరిగేషన్ దగ్గర నుంచి ఎడ్యుకేషన్ దగ్గర నుంచి మెడికల్ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి అలాగే రెండోది అనేవాడు ఒక ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు పరిపాలన మానేసి కక్ష సాధింపులు కులాలకు తగులు పెడతాం అలాగే ఏ కులం వ్యక్తి మాట్లాడితే అపోజిషన్లో ఆ కులంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలతోటి బూతులు తిట్టేయటం అలాగే నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరినీ కూడా ఇంట్లో ఉన్న మహిళలను కూడా నానా దుర్భాషలు ఆడించి ఆ సైకోలు అందరూ కూడా ఆనందం పొందటం జరిగింది అసెంబ్లీలో ఐదు సంవత్సరాలు కనీసం ప్రజా సమస్య అనేది ఒక్కటి కూడా పట్టించుకోలేదు కానీ దానికి తగిన గుణపాఠం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది కూడా పార్టీ రహితంగా ఎన్నికలైతే పార్టీగా జరిగినాయి కానీ సంస్కారం ఉన్న ఏ వ్యక్తి అయినా సరే పార్టీ రహితంగా ఓట్లు వేసి తొంభై ఐదు వేలు మెజారిటీల నుంచి నలభై యాభై వేలు మెజారిటీల వరకు ఎమ్మెల్యేలని సుమారుగా నూట అరవై నాలుగు మందిని గెలిపించడం జరిగింది అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎగతాళి చేసి హేళం చేశారు ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు రెండు పార్లమెంట్ సభ్యులు రెండు కోటి చేస్తే రెండు కాలువలు కానీ సులూయస్లు కానీ అక్కడ ఉన్న లస్కర్లు కానీ అలాగే వాటితో పాటు చిన్న నీటి పారుదల శాఖ ఇవన్నీ సీజన్ వచ్చేసి ఆయన కూడా ఎక్సర్సైజ్ చేసి బాగా చేస్తున్నారు లేకపోతే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు కానీ బీజేపీకి సంబంధించిన వారు కానీ ఒకే మాట మీద నిజాయితీగా పరిపాలించాలనేది ఒక పది రోజుల్లో అందరికీ కూడా మరి కేటాయించినాయి వాళ్ళకి సంబంధించినవి అన్నీ కూడా పూర్తయి లోపలికి వెళ్ళటం జరుగుద్ది అప్పటి నుంచి లో వరకు కూడా స్టార్ట్ అవుద్ది ఇప్పుడు వరకు అయితే ఐదు సంవత్సరాల్లో సెక్రటరియట్ పని మీద వెళ్ళిన వాళ్ళు లేరు ఆంధ్ర రాష్ట్రంలో ఓన్లీ ఎంప్లాయీసే ఉన్నారు మరి మొన్నటి నుంచే స్టార్ట్ అయింది అలాగే కింద మరి మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడానికి ముందైతే చాలా కోపాలు తాపాలు చాలా ఆవేశంగా ఉన్నాం కానీ ఈ ఓటింగ్ చూసి షాక్లోకి వెళ్ళిపోయింది ప్రజలందరూ కూడా అతన్ని ఆశ్రయించుకుని మన మీద గురుతర బాధ్యత పెట్టారు కాబట్టి వాళ్ళని హింసిస్తాం అనేది మన వద్దు మనం అభివృద్ధి చేసి వాళ్ళందరికీ చేద్దామని వాళ్ళ గ్రామాల్లో మహిళల దగ్గర నుంచి చదువుకునే యువత దగ్గర నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ చాలామంది సీట్ల కోసం వస్తున్నారు పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు ఐదు సంవత్సరాలు అది ఎంత దుర్మార్గమైన పరిపాలన ఆలోచించాం నిన్నే మినిస్టర్ గారు చార్జ్ తీసుకున్నాడు పొద్దున్నే పేపర్లో చదివాను పదిహేను వందల సీట్లు నేను పెంచుతున్నాను పార్టీ తీసేసి ఇంకా అవసరమైనవి కూడా ఇస్తామని వాళ్ళకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ అలాగే ఎకనమికల్ బ్యాక్వర్డ్లో ఉన్న పిల్లలందరికీ చదువుకుంటానికి కొద్దిగా అకామినేషన్ హాస్టల్ సౌకర్యం కల్పిస్తే చక్కగా చదువుకుంటారు ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టారు వర్షాలు పడినాయి కాబట్టి వాళ్ళకు కావాల్సిన రైతులకు కావాల్సిన విత్తనాలు అవన్నీ కూడా సమకూరుస్తున్నారు అచ్చెన్నాయుడు గారు దాంట్లో కూడా ప్రాబ్లం లేదు కోఆపరేటివ్ లాగా లోని ఇదంతా కాబట్టి ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి వాళ్ళు చూసుకుంటే మనం జిల్లా పరిషత్తులో ఉన్నాం పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్తు ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసినా ఈ ఏది మన వైసీపీ రంగులేశారు తప్ప అసలు ఒక్క మీటింగ్లో ఆ జెడ్పీటీసీకి ఏదైనా డెవలప్మెంట్కి ఒక రూపాయి గ్రాంట్ అవటం కానీ ఆ ప్రాంతాల అభివృద్ధి కానీ ఎక్కడా లేదు గతంలో లోకేష్ బాబు మరి పంచాయతీరాజ్ మంత్రిగా ఉండగా లక్షల కిలోమీటర్లు విద్యార్థులు వర్షాకాలంలో జ్వరాలు మరియు డయేరియా మొదలుగా అంటువ్యాధులతో బాధపడే అవకాశం ఉందని విద్యార్థులు వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించడమే ముఖ్యమని అసిస్టెంట్ మలేరియా అధికారి జే గోవిందరావు తెలియజేశారు స్థానిక ఏలూరు అగ్రహారం ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు మలేరియా వ్యతిరేక మాసోత్సవ మరియు నీల విరోచనాలపై అవగాహన కల్పించారు అలాగే వర్షాకాలంలో వర్షపు నీరు ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండటం వలన దోమలు వృద్ధి చెంది దోమల ద్వారా మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా వైరల్ ఫీవర్స్ అలాగే నీరు కలుషితం వల్ల డయేరియా టైఫాయిడ్ కామిర్లు మొదలుగు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తెలిపారు అనారోగ్యం వస్తే అశ్రద్ధ చేయకుండా స్థానిక ఆరోగ్య కార్యకర్తల్ని ఆశా కార్యకర్తల్ని లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని సూచించారు కార్యక్రమంలో మలేరియా హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు ఆరోగ్య కార్యకర్త ఎన్ఎం విజయ్ ఆశా కార్యకర్త వెంకటలక్ష్మి ప్రధాన ఉపాధ్యాయులు సుధాకర్ ఉపాధ్యాయులు విజయలక్ష్మి సత్యనారాయణ స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు సంఖ్యం వస్తుంటాయి కాస్తకాలంలో కొన్ని రకాల కాదు శీతాగా కొన్ని రకాల కాదు వర్షాకాలంలో కొన్ని రకాల గాజులు సంఖ్యం వస్తుంటాయి కాపులు కొన్ని గాజులు ఉంటాయి కానీ సీజనల్ గా మన బాడీ బాడీ యొక్క తత్వం బట్టి కొన్ని కొన్ని వ్యాధులు మనకు సంక్రమించే అవకాశం ఉంది ఏ కాలం ఇది వర్షాకాలం కాబట్టి మనకు కొన్ని కొన్ని రకాల వ్యాధులు సక్రమస్తున్నాయి సరసరాగా వర్షాకాలంలో మనకు ఎక్కువగా వర్షాలు పట్టడం వల్ల కొన్ని రకాల వ్యాధులు సగ్రమస్తుంటాయి వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పట్టడం వల్ల కేటక ఎక్కువ అభివృద్ధి ఉంటాయి ముఖ్యంగా మనకి ఒక కేటక ఉంది చాలా రకాల కేటలు ఉన్నాయి ల్యాక్స్

రెండు వందల ఇప్పుడు ఏళ్ళలో తెలిసిందండి కాబట్టి దోమ అనేది చాలా చాలా ప్రమాదకరం అనేక రకమైన అభివాదు అభివాదు అయితే మనము ఏం చేయాలి దోమల దోమల అంటే దాదాపుగా ప్రపంచం మొత్తం కదా మూడు వేల రకాల ఉన్నాయి ఆ దోమలో మూడు రకాల ప్రమాదకరం దోమ అమర తెలుసున కొరొలై ఎందుకు చెప్పొని తెలుసున కొరొలై అందరం పాట పార డెంగీ ఆ డెంగీ సోరో హలేలు వేరే వేరే సైకిల్ తొరపండి అయంగా మార్నాలు అస్ తోం కొచ్చాలి చూసారు ఎడివిటీస్ లో మార్సన రకాలు అరే అలాగే చిక చిక కేరళ రాష్ట్రంలో చిన్న అది ఉంది పచ్చ పచ్చ తోట ఇన్ని రకాలు ఇబ్బందులు ఉన్నాయి చింతలపూడి మండలం చింతల్పూడి నియోజకవర్గం అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు ఎస్సీ హాస్టల్స్ తో రోషన్ కుమార్ కొరత మౌలిక సదుపాయాలు మరియు ఇతర సమస్యలపై అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఉపాధ్యాయులు మరియు హాస్టల్ వార్డెన్లు డ్యూటీ సమయంలో ఖచ్చితంగా విద్యార్థులకు అందుబాటులో ఉండాలని తెలిపారు విద్యార్థులకు అందించే డైలీ మెను శానిటేషన్ అలాగే మంచినీటి సదుపాయాలపై ఎలాంటి లోపాలున్నా ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి తిరునారా మహోత్సవ కార్యక్రమం జూన్ ఇరవై మూడు ఆదివారం జరిగింది ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు సమర్పించుకున్న కానుకల హుండి లెక్కింపు కార్యక్రమం బుధవారం నాడు లెక్కించారు కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి జి నరసింహమూర్తి సమక్షంలో లెక్కింపు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో అమ్మవారి హుండి ఆదాయం అరవై నాలుగు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు లెక్కించబడిందని ఆలయ కమిటీ సభ్యులు జి నరసింహమూర్తి తెలిపారు కార్యక్రమంలో కమిటీ సభ్యులు గ్రామ పెద్దలు ఆలయ కార్యనిర్వహణ అధికారి జి నరసింహమూర్తి పాల్గొన్నారు చాపట్ట జిల్లా చెరుకుపల్లి మండలం గుండపల్లి గ్రామంలో పెంచేసి ఉన్న శ్రీ నోకారమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు భక్తులు సమర్పించిన కానుకలను గ్రామ పెద్దలు భక్తులు దేవాలయ శాఖ అధికారుల సమక్షంలో ఓపెన్ చేసే లెక్క జరిగింది ఈ కుంటి మన మూడోల క్రితం ఇరవై మూడో తారీఖు ఆదివారం రోజున శ్రీ అమ్మవారి యొక్క తిరునాళ్ళ ఈ సంవత్సరం మరొకసారి జరిగింది వార్షికంగా జరిగే తిరణాల తర్వాత మరొకసారి భక్తుల కోరిక మేరకు జరపడం జరిగింది ఆ సందర్భంగా అలాగే మనం ఏప్రిల్ నెలలో తిరునాళ్ళ తర్వాత ఇంతవరకు వచ్చినటువంటి ఆ హుండీలో సమర్పించిన ద్రవ్యం ఇవాటికి అరవై నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయలు అందులో ఐదు వందల రూపాయల నోట్లు అరవై తొమ్మిది వచ్చాయి రెండు వందల రూపాయల నోట్లు ఏడు వచ్చాయి వంద రూపాయల నోట్లు నూట మూడు యాభై రూపాయల నోట్లు తొంభై నాలుగు ఇరవై రూపాయల నోట్లు మూడు వందల పదకొండు పది రూపాయల నోట్లు నాలుగు వందల నలభై ఎనిమిది నిజంగా కరెన్సీ లెక్క వేసుకుంటే అరవై ఒకటి వెయ్యి ఆరు అలాగే కాయిన్స్ వచ్చేసారు కదా ఐదు రూపాయల కాయిన్స్ రెండు వందల నలభై ఐదు రెండు రూపాయల కాయిన్స్ నాలుగు వందల అరవై ఆరు ఒక రూపాయి ఒక కాయిన్స్ మూడు వందల ఎనభై ఎనిమిది ఇవి కనుక్కంటే రెండు వేల ఐదు వందల నలభై ఐదు மொத்தம் கலக்க அரவை நாலு வேல நோட நலபை ஐந்து ரூபாய் திரியம் அம்மாரி கொண்டீலாம்